మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ లైవ్ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు నామంలో వందనాలండి. ఎలా ఉన్నారండి? అందరూ సంతోషంగా ఉన్నారా? దేవుని కృపా సమాధానం మీకు తోడై ఉండును గాక. ఆశ్చర్యమైనటువంటి రీతిగా ఒక వాక్యాన్ని ప్రభు నా జ్ఞాపకం చేసిన కారణం చేత ఆ వాక్యాన్ని మనసులో తలంచుకుంటూ మీతో కూడా పంచుకోవాలని చాలా దినాల తర్వాత ఈ విధంగా లైవ్లో వాక్యాన్ని పంచుకునే దానికి ప్రభు చూపిన కృపను బట్టి దేవునికి స్తోత్రం. చూడండి, ఆధ్యాత్మిక జీవితంలో క్రీస్తుని వెంబడిస్తున్న ప్రతి ఒక్కరి ఆత్మీయత వ్యక్తిగత అనుభవాలలో ప్రభుతో ఉండాలని, ప్రభువును సంపాదించాలని, ప్రభు దగ్గర ఏదైనా పొందాలని, నిత్యమైన పరలోక స్వాస్థ్యాన్ని సంపాదించాలని క్రైస్తవ్యమంతా శరవేగంతో పరుగులు పెడుతున్న దినాలుగా చెప్పుకోవచ్చు. కానీ ఆత్మీయతలో ఒక విశ్వాసి హృదయంలో ఏది నిలబడి ఉంటుంది, ఆ నిలబడి ఉన్నది ఎప్పుడు ప్రయోజనకరంగా మారుతుంది అనే సంగతిని కూడా ఆలోచించవలసిన అవసరం మనకుంది కదా. సరే, ఈ పూట నా మనసులో కలిగినటువంటి వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. అదేంటంటే యెషయా గ్రంథము 26వ అధ్యాయం 8వ వాక్యాన్ని చూస్తే ఇక్కడ చక్కటి మాట రాస్తుంది. యెషయా 26:8లో ఏమని అంటే, మేము నీ కొరకు కనిపెట్టుకొనుచున్నాము, మా ప్రాణము నీ నామమును నీ స్మరణను ఆశించుచున్నది అని ఇక్కడ ఒక మాట రాస్తుంది. మేము నీ కొరకు కనిపెట్టుకొనుచున్నాము, మా ప్రాణం అంటారా, మా ప్రాణము నీ నామ స్మరణను ఆశిస్తూ ఉంది అని చెప్పి లేఖనం అంటుంది. ఒక వ్యక్తి ఆత్మీయతలో ఎదగాలి అంటే, ఒక వ్యక్తి క్రీస్తునందు కృపను పొందాలి అంటే, ఒక వ్యక్తి నూతన అనుభవాన్ని సంపాదించుకోవాలి అంటే ఆ వ్యక్తికి ఉండవలసినటువంటి ఒక అనుభవం దేవుడి సన్నిధిలో కనిపెట్టుకుని ఉండే అనుభవం కావాలి. కనిపెట్టుకుని ఉన్న అనుభవంతో పాటు ప్రాణము అంటే అంతరంగము నీ నామమును నీ స్మరణను నా అంతరంగము ఆశిస్తుంది అని ధైర్యంగా చెప్పగలగాలి. ఈరోజు ప్రార్థనలో బైబిల్లో వాక్యాలు చదువుతూ ఉన్నాం, వింటూ ఉన్నాం, తెలుసుకుంటున్నాం కనుక పెదవుల మీద నుండి మాటలు దొర్లైతే వెళ్ళిపోతూ ఉన్నాయి. కానీ ఆ పెదవుల గుండా వచ్చిన మాటలు హృదయాంతరంగములో ప్రార్థనగా నిలబడుకుని ఉన్నాయా?
ఆ అంతరంగానికి ఆశించి ఎదురు చూసే, స్మరించే, ఈ స్మరణను కోరే అనుభవం అంటూ హృదయంలో ఎంత మటుకు కలిగి ఉంది అన్న సంగతిని కూడా మనం తెలుసుకోవటం మనకు అవసరం. కాబట్టి ఆత్మీయతలో దేవుని వెంబడిస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలో ప్రాణము, అంతరంగము దేవుని కోరేదిగా, ఆయన కొరకు కనిపెట్టుకొని ఉండేదిగా, హృదయము దేవుని యందు ఆయన నామ స్మరణను ఆశించేదిగా ఉండాలని ఎప్పుడైతే మనం గ్రహించి ఆత్మీయతలో ముందుకు వెళతామో అప్పుడు ఆ భక్తి మనకందరికీ ప్రయోజనకరంగా ఉంటుందని మొదటిగా మనం గ్రహించాలి. ఇందుని గురించి లేఖనం ఏమంటుంది అని చూస్తే ఆ 9వ వాక్యంలో రాస్తాడు, రాత్రి వేళ నా ప్రాణము నిన్ను ఆశించుచున్నది, నాలోనున్న ఆత్మ ఆసక్తితో నిన్ను ఆశ్రయించుచున్నది. నీ తీర్పులు లోకమునకు రాగా లోక నివాసులు నీతిని నేర్చుకొందురు. చూసారండి ఎటువంటి మాట రాస్తుందో అక్కడ. రాత్రివేళ నా ప్రాణము నిన్ను ఆశించుచున్నది, నాలో ఉన్న నా ఆత్మ ఆసక్తితో నిన్ను ఆశ్రయించుచున్నది. నీ తీర్పులు లోకానికి రాగా లోక నివాసులు నీ తీర్పును బట్టి నీతిని నేర్చుకుంటారని వాక్యం. రాత్రివేళ నా ప్రాణము నిన్ను ఆశించుచున్నది, నా ఆత్మ నిన్ను ఆశ్రయించుచున్నది. పగలంతా పనిపాటలు చేసుకుంటారు, రాత్రి అయ్యేసరికి కంటి నిండా నిద్రపోవాలని కోరుకుంటారు, లేదా రేపటి రోజున చేయాల్సినటువంటి కార్యక్రమాలన్నీ తలంచుకుంటారు. మనిషి జీవిత దినచర్యలో నిత్యము ఉండేటువంటి విషయాలే. కానీ ఈయన అంటున్నాడు, ఈ రోజంతా ఇంత కష్టపడ్డాని, ఈ రోజంతా ఇంత ప్రయాసపడ్డాని, ఇంత ప్రయాణం చేశాని, ఇంత శ్రమపడ్డాని అని ఈరోజు చేసిన దాని గురించి ఆలోచించట్లేదు. రేపు తెల్లవారితే నా పరిస్థితి ఏంటి, నాకు ఎదురైన సమస్యలని నేను ఏ విధంగా సమాధానపరచుకోగలను అని వాటి గురించి ఆలోచించట్లేదు. ఈయన మనసులో ఉన్న మాట ఏమిటంటే, రాత్రి వేళ నా ప్రాణము నిన్ను ఆశించుచున్నది. అంటే ఒక మనిషికి దేవునికి మధ్యలో ఎప్పుడైతే సంబంధం అనేది కుదురుతుందో, సహవాసం కలుస్తుందో, ఆ హృదయము అంటే దేవుడితో కలిసి ఏకమైన ఆ అంతరంగము ఏ సమయంలోనైనా దైవత్వాన్ని గురించి ఆలోచిస్తుందని ఈ వాక్యాన్ని బట్టి మనం స్పష్టంగా తెలుసుకోవచ్చు. రాత్రి వేళ నా ప్రాణము నిన్ను ఆశించుచున్నది, నా ఆత్మ ఆసక్తితో నిన్ను ఆశ్రయించుచున్నది. తన జ్ఞానాన్ని బట్టి, తన బలమును బట్టి నేనేమైనా చేయగలను అనేటువంటి ఆలోచనలు పక్కన పెట్టి దేవుణ్ణి ఆశ్రయిస్తుంది, ఆయన వాక్యాన్ని ఆశ్రయిస్తుంది. కొన్నిసార్లు మనం బాధల్లో, బలహీనతల్లో ఉన్నప్పుడు దేవుని వాక్యాలు వింటాం.
విన్నటువంటి వాక్యాన్ని బట్టి కలిగే ఒక అనుభవం ఏంటంటే ధైర్యం రావచ్చు, బలము రావచ్చు, నేను చేయగలను అని అనిపించవచ్చు, రేపటి రోజున నేను ఈ సమస్యను దాటగలను అనిపించవచ్చు. వీటన్నిటికీ కారణము దేవుని వాక్యం. కాబట్టి వాక్యమై ఉన్న దేవుణ్ణి నువ్వు ఎప్పుడైతే ఆశ్రయిస్తావో, ఆశ్రయించినందువలన నువ్వు ఏ దాని కొరకు ఆశ్రయించావో దానిని నా దేవుడు నీకు ఇచ్చి నిన్ను బలపరిచి తృప్తిపరుస్తాడన్న సంగతిని మొదటిగా మనం గ్రహించాలి. కాబట్టి నీ తీర్పులు లోకమునకు రాగా లోక నివాసులు నీతిని నేర్చుకుంటారు. దేవుని తీర్పులు లోకం మీదకి వచ్చినప్పుడు, కొన్ని కొన్ని జరిగినప్పుడు, కొన్ని కొన్ని సంగతులను బట్టి, కొందరి మనుషుల్లో ఎదురైన పరిస్థితులను బట్టి చుట్టూ చూస్తున్నటువంటి వాళ్ళు ఏమవుతారు? నా బ్రతుకులో ఇటువంటి పరిస్థితి ఎదురైతే నేనేం చేయగలను? ఏ కష్టము రాకమునిపే, ఏ శ్రమ నన్ను ఆవరించక మునిపే నేను దేవుడితో ఉండాలి. అదే నీతిని నేర్చుకోవడం అంటే. కాబట్టి కొంతమంది శ్రమను ఎదురైనటువంటి పరిస్థితిని బట్టి నీతిని నేర్చుకొని నీతి కలిగిన దేవుడితో ఉండేదానికి ఇష్టపడతారు. అదే నీతిని నేర్చుకునే హృదయం లేకపోతే కూడా ఉన్నటువంటి వాళ్ళు ఎంత శ్రమల పాలైనా, ఇబ్బందుల పాలైనా, నేను బాగానే ఉన్నాను కదా అని తన మునిగిపోయేంత వరకు వచ్చినా ఏమాత్రం లెక్క చేసుకోరు. అటువంటి దుస్థితిలో మనమైతే ఉండక మన ప్రాణము, ఆత్మ, శరీరము దేవుడి కొరకు నిరీక్షించే అనుభవాన్ని మనము సంపాదించుకొందుము గాక. ఆమేన్. కాబట్టి మన ఆత్మ సంబంధమైన అనుభవాలలో కొన్ని సంగతులు, ఒక రెండు మాటలు ఈ పూట మనం ఆలోచన చేస్తే దేవుని వాక్యంలో నుండి చూడండి, వాక్యం అంటుంది యెషయా గ్రంథము మనం ఇప్పుడు చదువుకున్నాం కదా 8-9 వాక్యాలు. ఆ తర్వాత మరొక మాట ఏమిటి అని చూస్తే 119వ కీర్తన 62వ చరణం, 119 62లో రాసినటువంటి మాట ఏమిటంటే, న్యాయమైన నీ విధులను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు అర్ధరాత్రి వేళ నేను మేల్కొనవాడను అని చెప్పి ఈ కీర్తనకారుడు రాస్తున్నాడు. ఏమని రాస్తున్నాడు? ఆయన పాట రాసుకొని పాట పాడుతున్న ఆ పాటలో ఈ మాటలు ఉపయోగిస్తున్నాడు. న్యాయమైన నీ విధులను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు నేను అర్ధరాత్రిలో మేలుకొనవాడను. దేవుడు ఈయనకు న్యాయం చేశాడు. దేవుని కార్యము ఈయనకు న్యాయముగా అంగీకారం అయ్యింది. లేదా దేవుని వాక్యాన్ని బట్టి దేవుని వాక్యం ఎంతైనా న్యాయం కలిగింది, నాకు దేవుని వాక్యం న్యాయం చేస్తుందని ఆయన వాక్యముతో ఏకమయ్యాడు, సమ్మతించాడు.
నమ్మాడు గనక దానికి అనుకూలంగా ఏమంటున్నాడు అంటే, నీ న్యాయ విధులను బట్టి నేను నమ్మాను, నీ మీద గురి పెట్టుకున్నాను, ఏదైతే గురి పెట్టుకుని ఆశించానో అది నాకు ఎదురయ్యింది, సంతోషమే కదా. ఆ సంతోషమైన కారణాన్ని బట్టి ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదానికి అర్ధరాత్రి వేళ నేను మేలుకొనవాడను. ప్రియమైన దేవుని ప్రియులారా, దేవుడు మేలు చేశాడు. పగలు ప్రయాణం చేస్తా ఉన్నాం, ఏదో ప్రమాదం ఎదురయ్యింది, ప్రాణాపాయమే తప్పింది, లేదా ఇంకా ఏదో భయంకరమైన బాధ ఎదురయ్యింది, తప్పిపోయింది, దేవుని కృపను బట్టి కాపాడబడ్డాం. ఏమనుకుంటాం? అబ్బా, దేవుడు నన్ను కాపాడాడు, అదే ఆయన కాపాడకపోతే నేనేమైపోయిండేవాడిని, రేపటికంతా ఈ పరిస్థితికి మొత్తము ప్రోగ్రాం అంతా అయిపోయిండేది అని చెప్పి రకరకాలుగా అనుకుంటారు, సంతోషపడతారు, ఇతరులతో పంచుకుంటారు. మహా అంటే ఆదివారం వచ్చి దేవుడు మేలు చేశాడు, నన్ను ప్రమాదం నుంచి తప్పించాడని చెప్పి రెండు మాటలు సాక్ష్యం కూడా చెప్పచ్చు. కానీ ఈయన అంటున్నాడు, నీ న్యాయ విధులను బట్టి నీవు చేసిన మేలుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదానికి నేను అర్ధరాత్రి వేళ మేలుకొనేవాడను. అంటే పడుకొని నిద్రపోయే టైం కదా, ప్రశాంతంగా విశ్రాంతి తీసుకొని అలసిపోయిన శరీరానికి సేదను తీర్చే సమయం కదా. అదంతా పక్కన పెట్టి ఏకాంతముగా ఈయన దేవుడి సన్నిధిలో మోకరించి మనసారా దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ దేవుడు చేసిన మేళ్ళన్నిటినీ పదే పదే అంతరంగంలో తలంచుకొని కేవలము స్తుతించేందుకు, కృతజ్ఞత చెప్పేందుకు అర్ధరాత్రి మేలుకునే మనసు కలిగిన ఈ వ్యక్తి. మరి మన జీవితంలో మేలు అయితే పొంది ఉన్నాం కదా, మరి ఈరోజు రాత్రి నేను సంపూర్ణంగా దేవుడితో మెలకువగలిగి ప్రార్థించాలి, నేను లేదా నా కుటుంబం అంతా, లేదా కొందరు కలిసి వ్యక్తిగతంగానైనా అని మనం స్తుతించేదానికి, స్తుతులు చెల్లించేదానికి అర్ధరాత్రి వేళ మేలుకొనే మనసు కలిగిన వాళ్ళు మనలో ఎంతమంది ఉన్నారు? నాకు ఎందుకో బైబిల్ చదువుతూ ఉంటే తెరవగానే ఈ మాట కనబడితే సరే ఈ రాత్రి వేళ ఈ మాట మీతో కూడా పంచుకోవాలన్న మనసు కలిగి మీతో చెప్పడం జరుగుతుంది. గనుక కృతజ్ఞత కలిగినటువంటి హృదయం కలిగిన వారమై మన బ్రతుకులో మనం ఏది దేవుడి దగ్గర నుంచి పొందినా, ఏది సంపాదించుకున్నా ఇది మొదలుకొని మన జీవిత కాలంలో కొంత మెలకువ సమయం. కొందరికి రాత్రులు మెలకువగా ఉండదండి, పగలు కూడా మెలకువగా ఉండదు. మెలకువ అంటే నిద్రపోకుండా ఉండే సమయం కాదు, కానీ స్తుతించేదానికి కొంత సమయం దేవుడితో గడిపేదానికి సమయాన్ని కేటాయించుకోవటమే మెలకువ. కొందరికి ప్రార్థనకు వచ్చే తీరిక ఉండదు, అంటే మెలకువ లేదు.
ఆరాధనకు వచ్చే తీరికుండదు, అంటే ఆరాధనకు వెళ్ళాలన్న మెలకువ లేదు. అడిగితే కుదరలేదండి. రకరకాలైనటువంటి కారణాలు అడిగి లెక్క రాసుకోవాలే కానీ లెక్కకి మించినటువంటి కారణాలు చెప్పగలిగిన పరిస్థితుల్లో ఉంటాయి. కానీ నీవు ఎప్పుడైతే స్తుతించే మనసు కలిగి దేవుడితో సమయాన్ని గడపగలిగిన హృదయం కలిగిన వ్యక్తివిగా నీవు దేవుడితో ఉండగలుగుతావో అప్పుడు నీ జీవితంలో ఓ ఉన్నతమైనటువంటి కార్యాన్ని ఏం చేస్తావు, నీవు ప్రభువు ద్వారా పొందుకుంటావు. కాబట్టి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, వీలు కుదిరితే ఆరాధనకు వచ్చేవాడిని, వీలు కుదిరితే ప్రార్థన చేసేవాడిని అని అనుకుంటూ ఉంటారు, చెబుతూ ఉంటారు. వీలు కుదిరితే ఆరాధనకి రావటం, వీలు కుదిరితే నీ ఇంట్లో కాస్త మోకరించటం అంటే, కుదరకపోతే వీలు చూసుకొని ప్రార్థన చేద్దాం అనుకున్నాను కానీ వీలు అవ్వలేదు. వీలు అయితే ప్రార్థన చేద్దాం అనుకున్న వాళ్ళకి ఎప్పుడు వీలు కాదండి. వీలు కాని పరిస్థితుల్లో కూడా వీలు చూసుకోవడం వేరు, ప్రార్థన కొరకు వీలు చేసుకోవడం వేరు. కనుక నువ్వు వీలు చేసుకొని ప్రార్థించే వ్యక్తివైతే నీ ప్రార్థన ఎవరు నీ నుండి దూరం చేయలేరు. వీలు చూసుకొని చేసే వ్యక్తివైతే నీకెప్పుడు వీలు కాదు. అన్ని పనులకు వీలవుతుంది, ఒక ప్రార్థనకే వీలు కాదు. కాబట్టి వీలు చూసుకోవడం వేరు, చేసుకోవడం వేరు. నువ్వు వీలు చేసుకొని ప్రార్థించే వ్యక్తివిగా, స్తుతించే వ్యక్తివిగా ఉండగలిగినప్పుడు దేవుడితో గడిపేందుకు కావలసిన మెలకువ కలిగిన సమయం దేవుడి దగ్గర నుంచి నీవు పొందుకుంటావు. అట్టి కృప ప్రభు అనుగ్రహించును గాక. చూడండి, మరొక విషయాన్ని కూడా జ్ఞాపకం చేసుకుంటే దేవుని వాక్యంలో రాయబడినటువంటి మరో మాట 42వ కీర్తన 8వ చరణంలో ఈ మాట రాస్తుంది. 42:8 ఏమని? అయినను పగటివేళ యెహోవా తన కృపను కలుగనాజ్ఞాపించును, రాత్రివేళ ఆయనను గూర్చిన కీర్తనయు నా జీవదాత అయిన దేవుని గుర్చిన ప్రార్థనయు నాకు తోడుగా ఉండును. పగటి వేళ అంతా కూడా దేవుడు కృప ఇచ్చాడట. ఎందుకు కృప ఇచ్చాడు? పగటి వేళ నీకు ఏ ఇబ్బంది లేకుండా ఉండాలని. కృప శ్రమ నుండి తప్పిస్తుంది, కృప ప్రమాదం నుండి కాపాడుతుంది, కృప పడిపోకుండా నిలబెడుతుంది, కృప నిన్ను వర్ధిల్ల చేస్తుంది, కృప బలపరుస్తుంది, క్రీస్తులో నిలబెడుతుంది. కృప నుండి కలుగుతున్నటువంటి ఆశీర్వాదాలు అనేకం. అలాంటి కృపను దేవుడు ఇచ్చాడట. అందుకని పగటి వేళ కృపనిచ్చావంటున్నాడు. అందుకని ఆ కృపను పొందినటువంటి ఈయన రాత్రి వేళ ఆయన గుర్చిన కీర్తనయో నా జీవదాత అయిన దేవుని గుర్చిన ప్రార్థనయో నాకు తోడుగా ఉండును.
రాత్రి అయ్యేసరికి ప్రార్థించేదానికి, పాట పాడేదానికి ఈయన మనసు ఎప్పుడు తొందరగా ఉందట. ఎవరు నీతో ఉన్నారు అంటే ప్రార్థన నాకు తోడుగా ఉంది, నా దేవుని గురించి కీర్తించే పాటలు కీర్తనలో నాకు తోడుగా ఉన్నాయని రాత్రుల్లో కొంత సమయమైనా మెలుకునే అనుభవం కలిగిన వాడు గనుక మెలకువ కలిగి దేవుడితో గడుపుతున్నాడు. కనుకనే దేవుడు తెల్లవారుసరికి పగటి వేళ అంతా కూడా ఇతనికి కావలసిన కృపను ఇస్తున్నాడు గనక సమస్తాన్ని సఫలపరుచుకుంటున్నాడు. మరి ఈ మాటలు వింటున్న నీ జీవితంలో రాత్రుల్లో ప్రార్థించే అనుభవం నీలో ఉందా? వేకుజామున లేచి కొంత మట్టుకైనా స్తుతి చెల్లించి ప్రార్థన చేసే అనుభవం నీలో ఉందా? అవి లేకపోతే ఇకనైనా ఇలాంటి ఈ ప్రార్థన పూర్వకమైన అనుభవానికి నీవు మనసునివ్వగలిగితే పగటి వేళ అంతా కూడా నీకు అవసరమైన నీ పనిపాట్లు చక్కబెట్టుకొని బలపడేందుకు కావలసిన కృపను దేవుడు నీకు ఇస్తాడు. అది మనుషుల దగ్గర నుంచి సంపాదించలేం, ధనాన్ని వెచ్చించి కొనలేం, ఇంకేదో చేసి మనం పొందలేం. కృప అనేది క్రీస్తు దగ్గర నుంచి రావాలి. అది పరలోకము నుండి ఇవ్వబడుతున్న ఒక గొప్ప ఆత్మీయ అనుభవం. అటు కృపను దేవుడు మీలో ప్రతి వారికి అనుగ్రహించును గాక. మరొక విషయాన్ని కూడా మనం గమనించి చూస్తే చూడండి, దేవుడు అన్నిటినీ సమకూరుస్తున్నాడు, బాగానే ఉంది. విస్తారంగా ఆయన అన్నిటినీ అనుగ్రహిస్తున్నాడు, మేలు చేస్తున్నాడు, బాగానే ఉంటుంది. ఇశ్రాయేలీల ఆత్మీయ యాత్రలో, కనాను యాత్ర లేదా అరణ్య యాత్రలో వాళ్ళకి కావలసినవన్నీ కూడా దేవుడి దగ్గర అడుగుతున్నారు, మొరపెడుతున్నారు. ఇప్పుడు దేవుడితో నడిచేటువంటి అనుభవాలలో దేవుడి దగ్గర ఏముందో అవి పొందుకొని దేవుడి మనసరికి నడుచుకొని ఎక్కడికి వెళుతున్నాము? ఓ గురి కలిగిన చోటుకి వెళ్తున్నాం. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు దేవుని కనుదృష్టి ఉన్నటువంటి చోటుకి వెళ్తున్నాం. అది ఎలా ఉంటుంది? ఆ దేశం ఎలా ఉంటుంది? ఆ కనాను దేశం, పాలు తేనెలు ప్రవహించే దేశం ఎలా ఉంటుంది? ఈ ఆలోచనలు, ఈ ఆశలు వెళుతున్నటువంటి ఆ అనుభవాలలో ఆ అనుభవాలను తలంచుకునే ఆ ఆలోచన విడిచిపెట్టి వీళ్ళంతా కూడా విడిచిపెట్టి వచ్చినటువంటి ఆ ఐగుప్తును తలంచుకుంటా ఉన్నారు. ఒక వ్యక్తి అమెరికాకు వెళ్తున్నాడు అనుకోండి, అమెరికాలో ఎట్లా ఉంటుందో, ఆ వాతావరణం ఎట్లా ఉంటుంది, అక్కడ మంచు ఎట్లా కురుస్తుంది, అక్కడ ప్రజలు ఎట్లా ఉంటారు, అక్కడ తిండి ఎట్లా ఉంటుంది, ఆ దేశపు అందం ఎలా ఉంటుంది, ఎక్కడికి వెళితే వాటిని గురించినటువంటి ఆలోచనతో వెళ్తాం. అంతేగాని ఇంట్లో ఉన్న సంగతులు ఇవన్నీ తలంచుకుంటూ అక్కడికి వెళ్ళం కదా. సహజంగా యాత్రలో వెళ్ళేటప్పుడు, ఆత్మీయ యాత్ర చేసేటప్పుడు వెళుతున్నటువంటి దాని గురించినటువంటి గురి కలిగిన వాళ్ళమై ఆ నిత్యత్వంలో లేదా మన కన్నుల ఎదుట ఉన్నటువంటి దాన్ని చూడబోయే దాన్ని తలంచుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి. ఈ ఇశ్రాయేలీలకున్న అనుభవం ఏంటంటే, ఏదైతే విడిచిపెట్టి వచ్చారో శ్రమను, ఇబ్బందిని, వాటన్నిటిని అవి తలంచుకుంటూనే ఆత్మీయ యాత్రలో ముందుకెళ్తున్నారు. గనుకనే లేనిపోని నష్టాలకు వాళ్ళు గురైపోయారు. అలా ఉంటూ దేవుడి దగ్గర ఎన్నెన్నో కావాలని కోరుకొని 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 వాళ్ళు ఏం చేశారంటే, మాకు మాంసం కావాలి, అక్కడ ఉన్నప్పుడు పొయ్యిల దగ్గర కూర్చొని తినేవాళ్ళం. కొంతమందికి ఎంత తిన్నా తృప్తి ఉండదండి, మాంసాపేక్ష, ఎంత తిన్నా తృప్తి ఉండదు. ఎంత దేవుడు ఇచ్చినా కూడా అది ఇంకా కొదవగానే రకరకాలుగా వీళ్ళకు కూడా అదే మనసు, అదే స్వభావం. వాక్యంలో రాయబడినటువంటి మాట ఏమిటంటే, 78వ కీర్తన 27వ చరణం నుండి చదువుతూ వెళ్తే అక్కడ ఏం రాస్తుంది? వాళ్ళు దేవుని అడిగినప్పుడేట, ధూళి అంత విస్తారముగా మాంసమును, సముద్రపు ఇసుక రేణువులంత విస్తారముగా రెక్కల గల పిట్టలను ఆయన వారి మీద కురిపించెను. ఇవ్వటం కాదు, కురిపించెను. విస్తారంగా ఈ పూరడి పిట్టల్ని, పూరడి పక్షుల్ని ఏం చేశాడు? వారి మీద కురిపించాడు. లాట్ లాట్ వచ్చి కురిసిపోయాయి. వారి దండు మధ్యను వారి నివాస స్థలముల చుట్టూను ఆయన వాటిని వ్రాల చేసెను. వారు కడుపార తిని తనిసరి వారు ఆశించిన దానిని ఆయన అనుగ్రహించెను. ఆ తర్వాత రాసిన మాట ఏమిటంటే, వారి ఆశ తీరక మునిపే ఆహారము ఇంకా వారి నోళ్లలో ఉండగానే దేవుని కోపము వారి మీదకి దిగి వచ్చెను. వారిలో బలిసిన వారిని ఆయన సంహరించెను, ఇశ్రాయేలులో యవ్వనులను కూల్చెను. ఎంత భయంకరమైన మాట అండి. మొరపెట్టి మొరపెట్టి అడిగి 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 ప్రార్థనలు చేసి చేసి దీర్ఘకాలము ఏం కావాలని అడిగితే తీరా మాకు మాంసం కావాలని అడిగారంట. ఇక వాళ్ళ అపేక్ష దైవత్వానికంటే ఈ మాంసాపేక్షకు, ఈ తిండికి ఎంత ప్రాముఖ్యతనిచ్చారన్నది ఈ మాటను బయట తెలుసుకోవచ్చు. ఇచ్చాడు దేవుడు, తిన్నారు, తిని తనిశారట, బేవమని తేంచారు. మరి కడుపు నిండిన తర్వాత అది ఊరికేటా ఉంటుందండి? ఉండదు కదా. ఇక అంతా అయిపోయిన తర్వాత ఇక ఎంతవరకు తిన్నారంటే, కడుపు నిండా తృప్తిగా తింటే బాగుండేది, పీకల దాకా ఇంకా బయటకు వచ్చేటట్టుగా తిన్నారు. అది వారి నోళ్లలో ఉండగానే వారి వికృత చేష్టలకు వారి అక్కడ రాసిన మాట బలిసిన వారిని, అంటే తిండి ఎక్కువైపోతే కలిగేది అదే కదండి. మనిషి బలిసాడో ఏం చేస్తాడో అర్థం కాదు. విపరీతంగా విపరీతంగా వికృతంగా చేష్టలు చేస్తే వాడికి ఏమైనా బలిసినోడు అన్నట్టు ఒక మాట వేస్తారు పెద్దలు. ఇప్పుడు ఈ తిండిని బట్టి వాళ్ళకి కలిగింది కూడా ఇదే పరిస్థితి. ఈ వీరిలోనట బలిసిన వారిని ఆయన సంహరించాడు.
వారి జీవితాలు అర్ధాంతరంగా నష్టపెట్టుకున్నారు. మన ఆత్మీయతలో ఈ మాట మీకు చెప్పేదానికి కారణం ఏమిటి అనే విషయాన్ని కాస్త ఒకసారి మనం ఆలోచన చేస్తే వారి దగ్గర నుండి మనం నేర్చుకోవాల్సినటువంటి మాటలు ఎంతైనా సమృద్ధిగానే ఉన్నాయి కదా. అందుకని కొరింథీయులతో రాసేటప్పుడు ఈయన గారు అంటున్నాడు, కొరింథీ మొదటి పత్రిక 10వ అధ్యాయం 6వ వాక్యం, మొదటి కొరింథీ 10:6లో రాసిన మాట ఏమిటంటే, వారు ఆశించినట్లుగా, ఎవరు వీళ్ళు? మన పితరులే, మన పూర్వీకులే. వాళ్ళు ఆశించినట్లుగా మనము కూడా చెడ్డ వాటిని ఆశించకూడనట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి. వాళ్ళు చెడ్డ వాటిని ఆశించారు, దేవుడితో ఉన్నారు, దేవుని ప్రజలుగా పిలువబడ్డారు, దేవునితో నడిచే ఒక సేవకుడితో నాయకుడితో ఉన్నారు. కానీ ఏం కోరుకోవాలో తెలియలా. అవును, మా సేవకుడు ఏం చెప్తున్నాడు, మా పాస్టర్ గారు బోధించేది ఏంటి, ఆయన ఎప్పుడు దేవుడితో సహవాసం కలిగిన వాడు కదా, ఆయన దేవుడితో సహవాసం వలన మాకు బోధించే అనుభవాలు ఏమిటి అనేటువంటి ఆలోచన లేదు. వీళ్ళ ఆలోచన వీళ్ళ రంది వీళ్ళది, వీళ్ళకి కావాల్సినటివి వీళ్ళు కోరుకుంటున్నారు, ఏవి కావాలో అని అడుగుతున్నారు. ఏది తక్కువ కాకూడదు, ఏది కొదవైనా ఏమయ్యా మోసే ఎందుకే తీసుకొచ్చావు ఐగుప్తు నుంచి, అక్కడ చచ్చినా బాగుండు కదయ్యా, ఏం పాస్టర్ అయ్యా నువ్వు, నీకు ఆ మాత్రం ఆలోచన లేదటయ్యా. రకరకాలుగా ఎవరితో మాట్లాడుతున్నాం. కారణం ఏంటి? అదే బలిసి అని రాసింది కదా, అది ఎక్కువైపోతే, తిండి ఎక్కువై మనిషి కంట్రోల్లో ఉండకపోతే ఆ చేష్టలకి ఒక లిమిట్ ఉండదు. ఎవరితో మాట్లాడుతున్నామా, ఏం మాట్లాడుతున్నామా అనే విచక్షణ ఉండదు. అవన్నీ కూడా ఇష్టానుసారంగా విచ్చలవిడిగా నోరుంది కనుక, కానీ దాని ప్రభావం అనేది తర్వాత ఉంటుందన్న సంగతిని వాళ్ళు గ్రహించలేకపోయారట. మనం గ్రహించాలని లేఖనం అంటుంది. అందుకని ఈ మాటలు మనకు దృష్టాంతములుగా కనువిప్పు కలిగించేవిగా రాయబడి ఉన్నాయి. కాబట్టి నా ప్రియమైన దేవుని ప్రియులారా, మన వ్యక్తిగత ఆత్మీయ జీవితంలో మనము దేవుడితో సహవాసం కలిగినటువంటి వారమై మనము రాత్రుల్లో మెలుకోవాలి. మెలకువ కలిగి దేవుడితో సహవాసంలో ఉండాలి, కృతజ్ఞత చెల్లించాలి. ఆయన సన్నిధిలో ఆయనతో సహవాసం కోరేదానికే దేవుడి దగ్గర మనం ఆయన సన్నిధిలో మోకరించాలి. ఆయనతో సహవాసం కలిగి మోకరిస్తే నీకు తినేదానికి తిండి కావాలా, బట్ట కావాలా, నీళ్లు కావాలా, మాంసమే కావాలా, ఆయన ఇవ్వగలడు. వీటన్నిటి మనం అడిగి మనం తిని తనిసి తేంపు వచ్చిన దాకా నేను ఇట్లా ఉండాలని అడగక్కర్లా, తినక్కర్లా, ఆయన ఇవ్వగలడు. ఎందుకంటే ఆయన ఆకలి ఎరిగిన దేవుడు, మనిషిని ప్రేమించే దేవుడు, మనిషిగా ఈ లోకానికి వచ్చినవాడు, మనిషి మనుగడ అంత అనుభవపూర్వకంగా తెలుసుకున్నవాడు. కనుక మన ఆత్మీయతలో మనం ఏం చేయాలి అంటే మనము దేవుడితో ఉండే అనుభవాన్ని మాత్రమే వెతకాలి. చివరిగా ఒక మాట చెప్పి ముగిస్తానండి. అదేంటంటే, 17వ కీర్తన 15వ చరణం. కీర్తన 17:15లో, నేనైతే నీతి గలవాడనై నీ ముఖ దర్శనము చేసేదను, నేను మేలుకొనున్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకొనేదను. ఎంత చక్కటి మాట అండి. నీతి కలిగిన వాడనై నేను ఏం చేస్తాను? నీ ముఖ దర్శనాన్ని చేస్తాను. ఈరోజు నీతి కలిగిన వాళ్ళై దేవుని ముఖాన్ని చూసే వాళ్ళు మనలో ఎంతమంది ఉన్నారు? మనలో ఎంతమంది ఉన్నారు అంటే దేవుని ముఖాన్ని చూడాలంటే హృదయంలో ఉండాల్సింది నీతి. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వాళ్ళు దేవుని చూస్తారు. పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభువును చూడడు. అదే మాట మరో విధంగా ఇక్కడ మనం చదువుకున్నాం. నీతి గలవాడనై నీ ముఖ దర్శనము చేసేదను, నేను మేలుకొనున్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకుంటాను. నేను మేలుకొనున్నప్పుడు అంటే పడుకొని నిద్రపోయి మెలకువచ్చినప్పుడు కాదు, స్తుతించడానికి మెలకువగా ఉన్నానని చెప్పాడే. అర్ధరాత్రి వేళ కృతజ్ఞతలు చెప్పేదానికి మెలకున్నానని చెప్పాడే. ఆ మెలకువ కలిగి స్తుతించి దేవుని స్తుతించిన తరువాత ఏం జరుగుతుంది అంటే, నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకుంటాను, నా హృదయానికి తృప్తిని సంతృప్తిని సంపాదించుకుంటాను. గనుక నా ప్రియమైన దేవుని ప్రియులారా, ఇలాంటి ఒక అనుభవం, ఆత్మీయత మనలో కలుగునట్లుగా ఈ అర్ధరాత్రి వేళ ఈ మాటలు విన్న నీ వ్యక్తిగత జీవితంలో ఇటువంటి మాటలను నా దేవుడు స్థిరపరిచి ఈ మాటల ఆశీర్వాదాన్ని నీ మీద ఉంచునుగాక. ఆమేన్. నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తే కళ్ళు మూసి ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమస్వరూపుడు అయిన మా తండ్రి, మీకు స్తోత్రం. కృపతో జ్ఞాపకం చేసుకునండి. ఈ అర్ధరాత్రి వేళ సమయాన తండ్రి ఆశ్చర్య రీతిగా కొద్ది మాటలు ధ్యానించుకుని కృపనిచ్చారు, స్తోత్రం. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని మీ కృపతో నింపి బలపరిచి భద్రపరిచి మీ ఘననామాన్ని మహిమపరచుకోమని, ఈ విన్న ఈ మాటల ఆశీర్వాదం, మీ మాటల మకరందం మీ బిడ్డల హృదయాల్లో స్థిరపడినట్లుగా కృప చూపించండి. మెలకువ కలిగినటువంటి మనసుని ఇవ్వండి. మిమ్మల్ని స్తుతించేందుకు కృప చూపించండి. మీతో ఏకమైనటువంటి మనసును కలిగించి ప్రభు ప్రార్థనలో మెలకువ కలిగి మిమ్మల్ని స్తుతించుటకు, మీ ముఖ దర్శనాన్ని చేయుటకు, స్వరూప దర్శనముతో మా ఆశను తీర్చుకున్నట్టుకు నాకు మాకందరికి కావలసిన కృపనిచ్చి మీ కృపలో భద్రపరిచి మీ ఘననామాన్ని మహిమపరచుకోమని మీ చేతులకు అప్పగిస్తూ నజరేయుడైన యేసు నామాన ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. అందరికీ ప్రభునామంలో వందనాలు.